Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv, మహబూబాబాద్ టీవీ న్యూస్కి స్వాగతం. శిఖర కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, khammamtv, మహబూబాబాద్ టీవీ రూపొందించిన 2024 ముదిరాజ్ పంచరంగుల క్యాలెండర్ను పలువురు ముదిరాజ్ ప్రముఖులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ముదిరాజ్ ఐక్యత కోసం, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న యాజమాన్యాన్ని వారు అభినందించారు. కార్యక్రమంలో తెలంగాణ మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు పతానపు వెంకటేశ్వర్లు, రఘునాథపాలెం మండల అధ్యక్షులు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు పందుల ఉపేందర్, లక్ష్మీ దంపతులు, ఉపాధ్యక్షులు దేవరపల్లి లాలయ్య, కార్యదర్శి బోయిన వెంకయ్య నర్సయ్య, డైరెక్టర్లు పందుల సత్యం, గమాస సంగయ్య, చిక్కుల రామయ్య, తిప్పట్ల నాగరాజు, ఆత్మకూరి నాగేశ్వరరావు, ముద్ర బోయిన వెంకటేష్, వేపకుంట్ల సోసైటీ అధ్యక్షులు శీలం మల్లయ్య, బూడిదంపాడు క్షేత్ర సహాయకులు బరిగెల కోటేశ్వరరావు, నాయకులు తిప్పట్ల అర్జున్, మేకనబోయిన నాగయ్య, పుల్లయ్య, తేనే నాగేశ్వరరావు, పందుల నర్సయ్య, తిప్పట్ల సహదేవ, అక్కి రాంబాబు, దోప్ప గోపయ్య, అక్కి వెంకటేశ్వర్లు, దాసరి అనిత, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో మనిషిని కింద
మరియు ఖమ్మం జిల్లాలోని ముదిరాజులందరికీ, బంధువులందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సర సంక్రాంతి సందర్భంగా ఈరోజు ముదిరాజుల నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. పేరు బరిగెల కోటేశ్వరరావు, ఫీల్డ్ అసిస్టెంట్, బూడిదంపాడు గ్రామ పంచాయతీ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, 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 జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత. జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి అనాల. జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి.
నారాజు, మత్స్యశాఖ డైరెక్టర్. నేను ఇక్కడికి వచ్చిన అధ్యక్షుడు, కోశాధికారి, సెక్రటరీ మరియు నాతోటి డైరెక్టర్లందరికీ నమస్కారం. ఈరోజు మేము ఇక్కడ మా ముదిరాజు ఆఫీస్కి క్యాలెండర్ ఆఫీస్ కోసం అందరం వచ్చాం. క్యాలెండర్ ఆఫీస్ను అందరూ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆఫీస్ని చేసుకుని నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ముదిరాజ్ మాట్లాడుతున్నారు. ఈ సంఘం తరఫున మత్స్యశాఖ తరఫున మాట్లాడుతున్నాను. సంక్రాంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
జై ముదిరాజ్.
రఘునాథపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం, మత్స్యశాఖ సొసైటీ మా అధ్యక్షుడు పందులు ఉపేంద్ర ఆధ్వర్యంలో, సెక్రటరీ బోయినంకన్న ఆధ్వర్యంలో, 9 మంది డైరెక్టర్లు ఆధ్వర్యంలో ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరుగుతున్నది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు. లాలేశ్వరరావు ఉపాధ్యక్షుడు, మత్స్యశాఖ ఉపాధ్యక్షుడు.
జై పెద్దమ్మ తల్లి,
జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
రఘునాథపాలెం సొసైటీ ఆఫీస్లో మన ముదిరాజ్ సంఘ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ పార్టీలకు అతీతంగా సంఘ సభ్యులందరూ కృషి చేసి సంఘాన్ని అభివృద్ధి చేయాలని నూతన సంవత్సరంలో, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా నిధులు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. జై ముదిరాజ్.
జై జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
నా పేరు బోయిన వెంకట నరసయ్య, Society secretary.
గ్రామం రఘునాథపాలెం మండలం, మత్స్యశాఖ డైరెక్టర్ ముద్రబోయిన వెంకటేశ్వర్లు. ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఇక్కడికి అధ్యక్ష పందులు ఉపేందర్, రఘునాథపాలెం పందులు ఉపేందర్ అధ్యక్షుడు, కార్యదర్శి బోయిన వెంకటనరసయ్య, ఉపాధ్యక్షుడు దేవరపల్లి ఆలయ, డైరెక్టర్లు ఆత్మూరి నాగేశ్వరరావు, చిక్కుల రామయ్య, తిప్పట్ల నాగరాజు, 9 మంది డైరెక్టర్లలో క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది.
భవనంలో ముదిరాజ్ క్యాలెండర్ ఆవిష్కరణకు వచ్చిన పెద్దలు మరియు మత్స్యశాఖ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, ముదిరాజ్ బంధువులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియదు. ఈ కొరవడి మన అభివృద్ధి, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వంలో అయినా మన అభివృద్ధి కోసం మనమంతా ఐక్యత గుండి పోరాడి మన హక్కుల్ని సాధించుకోవాలని ముదిరాజ్ సంఘాన్ని కోరుతున్నా. దీనికి అందరూ పార్టీలకు అతీతంగా కలిసి మనం మన హక్కుల కోసం పోరాడాలని కోరుకుంటున్నాను. సెలవు.
నా పేరు పందుల ఉపేందర్, రఘునాథపాలెం మండల అధ్యక్షుడిని, రఘునాథపాలెం సొసైటీ అధ్యక్షుడిని, మత్స్యశాఖ అధ్యక్షుడిని. ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణకు రఘునాథపాలెం మండలం, రఘునాథపాలెం గ్రామ ప్రజలు, నాతోటి డైరెక్టర్లు, ఉప అధ్యక్షులు గారు, కార్యదర్శులకి, Khammam TV ప్రేక్షకులకు, మన Khammam TV ప్రేక్షకులకు, మీడియా మిత్రులకు, మా కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రఘునాథపాలెం గ్రామంలో క్యాలెండర్ ఆవిష్కరణని చేసుకుంటూ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మన క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకొని ఇలాంటి రోజులు ఇంకా మంచిగా ముందు ముందుకు రఘునాథపాలెం గ్రామంలో కానీ రఘునాథపాలెం మండలంలో కానీ ముదిరాజులు.